జై జగన్. మన లోకేష్ అన్న వచ్చేసాడు. కాదన్నా, మీరేదో అమ్మఒడి, రైతు భరోసా అని చెప్పి అంటా ఉన్నారు. మళ్ళీ మన అసలుకే మన ఏపీ ప్రజలు పాపం అసలే మీరు ఏది చెప్పినా అది నమ్మేసి పిచ్చోళ్ళు బాధపడతా ఉంటారు. అట్లా కదన్నా, నిన్న కాక మొన్నే కదా మీరు హెలికాప్టర్లు కొన్నారు. మన నాన్నగారు, మన పవన్ అన్న మళ్ళీ షికారుకు పోవాలంటున్నారు. షికారుకు తిరిగేటప్పుడు వాటర్ బాటిల్కి కాస్త చిప్స్ ప్యాకెట్కి వాటికి వీటికి డబ్బులు అవసరం ఉంటాయి కదా. మీరు అలా చెప్తే ఎలాగా? మళ్ళీ వీళ్ళు నమ్మేసి మళ్ళీ హట్ అయిపోతారు ఏపీ ప్రజలు. అట్లా కాదులే. కానీ ఇంకొకటి ఏమన్నా అంటే, నిన్న మన పవన్ అన్న అంటా ఉన్నారు ఏమని, మన దగ్గర ఖాతాలో డబ్బులు లేవు, బీచింగ్ కొనటానికి కూడా లేవు అని మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఈ టైంలో మళ్ళీ మీరు హామీలు ఇస్తూ ఉన్నారు. ఎందుకన్నా అదంతా కరెక్ట్ కాదులే. కానీ అవన్నీ పక్కన పెట్టేసి శుభ్రంగా మీరు షికారు చేసి రండి. ఎట్లా ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా అదిగో ఇది అంటే ఒక 4 అయిపోతూ ఉంటుంది. ఆ 4 సంవత్సరాలు కూడా ఏపీ ప్రజలు ఏమన్నా అన్నం తినట్లేదు, రేషన్ బియ్యం ఆపేసాము, ఇవన్నీ మనకి ఎందుకన్నా చెప్పు. మనం హెలికాప్టర్లో తిరిగామా లేదా, మన కార్లు ఉన్నాయా లేవా, మనకి ప్యాలెస్లు కట్టుకుంటున్నామా లేదా, ఇంతవరకు చాలు. హ్యాపీ ఏపీ ప్రజలందరూ హ్యాపీ. మీరు హ్యాపీగా ఉంటే ఏపీ ప్రజలందరూ హ్యాపీ. సరేనా అన్న, ఉంటాను మరి. జాగ్రత్త, బయట వాతావరణం బాగాలేదు, జాగ్రత్తగా వెళ్ళండి.